గుంటూరు నగరంలోని లక్ష్మీపురం వద్ద బహుళ అంతస్తుల వాణిజ్య సముదాయం నిర్మాణ పనుల్లో మట్టి పెళ్లలు విరిగిపడి మృతి చెందిన ఏడుగురు కుటుంబాలకు ప్రభుత్వం ప్రకటించిన పరిహారం పంపిణీ చేశారు. సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి రావెల కిషోర్బాబు, వేమూరు ఎమ్మెల్యే నక్క ఆనందబాబు, గుంటూరు రెవెన్యూ అధికారి కె నాగబాబు ఆధ్వర్యంలో ఇరవై లక్షల రూపాయలు పరిహారంగా అందజేశారు. ఘటన జరిగిన ఇరవై నాలుగు గంటల్లోపే బాధిత కుటుంబీకులకు పరిహారం అందించారు. ప్రమాదం నుంచి క్షేమంగా ప్రాణాలతో బయటపడిన వ్యక్తికి ఐదు లక్షల రూపాయల నగదును అందజేశారు.
గుంటూరు నగరంలోని లక్ష్మీపురం వద్ద గోడకూలిన ప్రమాదంలో మృతి చెందిన వారి కుటుంబాలకు ఇరవై లక్షల రూపాయల చొప్పున ప్రభుత్వం సాయం ప్రకటించింది. మృతదేహాలను శనివారం అర్ధరాత్రి సమగ్ర ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన ప్రభుత్వ హామీలు వెంటనే అమలు చేయాలంటూ బాధిత కుటుంబాలు, ప్రజా సంఘాలు, అఖిలపక్షాలు ఆందోళనకు దిగాయి. కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం, ఐదెకరాల వ్యవసాయ భూమి కోరుతూ ఆందోళన చేపట్టారు. వివిధ పార్టీల నేతలు బాధిత కుటుంబాలను పరామర్శించి మద్దతు పలికారు. లక్ష్మీపురం ప్రమాద ఘటన మృతుల కుటుంబాలకు మంత్రులు రావెల కిషోర్బాబు, ఎమ్మెల్యే ఆనందబాబు పరిహారం అందజేశారు. ఒక్కో బాధిత కుటుంబానికి పది లక్షల నగదు, పది లక్షల రూపాయల చెక్కును అందజేశారు.
వేరే రకాలు కూడా హెల్ప్ చేస్తాం, వేరే రకం కూడా అన్ని రకాలుగా ఆదుకుంటాం. ప్రభుత్వం తరఫున నీకు అన్ని రకాలుగా పిల్లల చదువులు, ఉద్యోగాలు సహాయం చేస్తాం. ఇది ఈఎంఐ డబ్బులు, ఆ పిల్లల డబ్బులు రేపు పొద్దున తీసుకొచ్చి. ఇంతకుముందు ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున ఇంత శరవేగంగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసినటువంటి సంఘటనలు లేవు. ముఖ్యమంత్రి గారి యొక్క స్పష్టమైన ఆదేశాలని ఆధారం చేసుకుని ఇరవై లక్షల రూపాయల నష్టపరిహారం ఇవ్వటమే కాకుండా ఇళ్ళు ఇవ్వటమే కానీ, విద్య విషయంలో కానీ, ఉపాధి విషయంలో కానీ అన్ని రకాలుగా ప్రభుత్వం సహాయం చేస్తుందని ఇప్పటికే ప్రకటించడం జరిగింది.
ప్రమాద ఘటనపై పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో రెండు కేసులు నమోదయ్యాయి. బాధ్యులపై చర్యలు తీసుకోవాలంటూ పెదగొట్టిపాడుకు చెందిన ప్రభుదాసు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. ఘటనను తీవ్రంగా పరిగణించిన నగరపాలక సంస్థ commissioner Nagalakshmi town planning inspector సువర్ణకుమార్ను suspend చేశారు. Deputy city planner Satyanarayana, city planner Dhanunjaya Reddy నుంచి వివరణ కోరారు. బిల్డర్ రమేష్, సాంకేతిక ప్రతినిధి హరిబాబు లైసెన్సులను రద్దు చేసినట్లు ప్రకటించారు.